మనం అనుకుంటున్నాం సేవ చాలా కష్టమని. ఆ కష్టానికి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఆ కష్టానికి కావలసిన సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? అది ఆయన ఇచ్చింది, ఆయన ఇచ్చింది. ఆయన సేవ చేస్తుంటే నాకు ఈ ఆశీర్వాదం ఉంది. నేను ఇవాళ సేవ చేయకుండా ఉద్యోగంలో ఉంటే ఎప్పుడో రిటైర్ అయిపోయి ఉంటున్నాం. ఈ పాటికి కాళ్ళు చేయిలు అడక మూలపడి ఉంటున్నాం. ఏమవుతుందండి? అరే రిటైర్ అయిపోయామంటారు. 60 ఏళ్ళు వాళ్ళు, 60 దాటిన వాళ్ళు జాగ్రత్త అంటున్నారు. 60, 70 దాటింది నాకు. కారణం పెట్టి ఆయన కాడి మోస్తున్నా, ఆయన నన్ను మోస్తున్నాడు. ఆయన సేవలో ఆయన సాక్షిగా బ్రతికేవాడు ఎవడైనా సరే, నువ్వు సేవకుడివే అవ్వచ్చు, నువ్వు మంచి విశ్వాసిగా ప్రార్థన పరుడిగా ఉంటే డోంట్ అనుమానం పడకండి, ఆ డౌట్ చేయకండి. దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ పిల్లల్ని దీవిస్తాడు, నీ పిల్లల పిల్లల్ని దీవిస్తాడు, నిన్నే కాదు. దేవుని దీవెనలు ఎప్పుడు పులి స్టాపులు లేవు. దేవుని దీవెనలకి కామాలే. కంటిన్యూస్లీ పిల్ల పిల్ల తరాలను దీవిస్తాడు. 1000 తరాల వరకు నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాడు.